హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్లోకి వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి Amazonలో దొరికే బడ్జెట్లో ఒక మంచి ప్రొజెక్టర్ స్క్రీన్ గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు, ఇది నా సొంత డబ్బులతో కొని ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. ఈ యొక్క స్క్రీన్ యొక్క ప్రైస్ విషయం కూడా ఈ యొక్క వీడియోలో లాస్ట్లో అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రొజెక్టర్ స్క్రీన్ వచ్చేసి మోయిజ్ బ్రాండ్కు చెందినటువంటి ప్రొజెక్టర్ స్క్రీన్. ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ యొక్క సైజు చూసుకున్నట్లయితే 106 ఇంచులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ను ఇంట్లో ఉపయోగించుకోవచ్చు, అలానే ఆరు బయట కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్లో 92.5 ఇంచులు అయితే వెడల్పు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే 52 ఇంచులు హైట్తో అయితే ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే డయాగ్నల్గా చూసుకున్నట్లయితే మనకి ప్రొజెక్టర్ స్క్రీన్ అనేది 106 ఇంచులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ వచ్చేసి పాలిస్టర్ మెటీరియల్తో అయితే రావడం అయితే జరుగుతుంది. బడ్జెట్లో కాబట్టి ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్లో గెయిన్ ఆప్షన్ అయితే ఉండదు. అంటే ప్రొజెక్టర్తో ఎంత లైటింగ్ అయితే వేస్తారో అంత లైటింగ్ మాత్రమే వస్తుంది. ఇటువంటి బడ్జెట్ స్క్రీన్స్ పైన ప్రొజెక్టర్తో పిక్చర్ అనేది వేసినట్లయితే బ్రైట్నెస్ అనేది ఇంక్రీజ్ అయితే అవ్వదు. మనకు 10,000 నుంచి 15,000 ఉన్నటువంటి ప్రొజెక్టర్ స్క్రీన్స్ పైన 1.5 గెయిన్ అని, అలానే 2.5 గెయిన్ అని స్పెసిఫికేషన్లో మెన్షన్ అయితే చేసి ఉంటారు. అంటే ఎగ్జాంపుల్కి 100 లూమెన్స్ ఉన్న ప్రొజెక్టర్ను 1.5 గెయిన్ ఉన్నటువంటి ప్రొజెక్టర్ స్క్రీన్ పైన ప్రొజెక్టింగ్ చేశారనుకోండి, మనకు ప్రొజెక్టింగ్ చేసిన బ్రైట్నెస్ అనేది 150 to 200 lumens అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ యొక్క గెయిన్ అనేది ఉపయోగపడుతుంది. కానీ ఈ యొక్క మనకి బడ్జెట్లో ఇటువంటి స్క్రీన్స్ పైన అయితే గెయిన్ ఆప్షన్ అయితే ఉండదన్నమాట. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ యొక్క రేషియో చూసుకున్నట్లయితే 16:9 రేషియో అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు ఓటీటీ యాప్స్ అలానే పెన్ డ్రైవ్ వేసుకునే మూవీస్ అయితే ఈజీగా అయితే ఈ యొక్క స్క్రీన్ పైన ప్రొజెక్టింగ్ చేసుకుని వాచ్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్లో బార్డర్స్ చుట్టూ బ్లాక్ ఫ్రేమ్ అయితే ఉంది. దీనివల్ల ఇమేజ్ అనేది క్వాలిటీ అండ్ క్లీన్గా అయితే కనబడుతుంది. అలానే ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ చుట్టూ కూడా మెటల్తో ఉన్నటువంటి హోల్స్ అయితే ఇవ్వబడ్డాయి. వీటితో గోడకి లేదా ట్రైపాడ్ లేదా ఫ్రేమ్ మీద అయితే సింపుల్గా అయితే వేలాడదీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే లైట్ ఉన్న రూమ్లో కూడా ఈ స్క్రీన్పై ఇమేజ్ అనేది క్లారిటీ బాగానే కనిపించింది. డార్క్ రూమ్లో అయితే కలర్స్ మరింత వైబ్రెంట్గా అయితే ఉంటాయి. ఆ మూవీస్ అంటే సినిమాలు చూడడానికి క్వాలిటీ చాలా బాగుంది. క్రికెట్ మ్యాచెస్ చూస్తే స్పోర్ట్స్ కోసం కూడా పర్ఫెక్ట్. గేమింగ్ అంటే లార్జ్ డిస్ప్లే కావాలనుకునే వారికి గేమర్స్కి అయితే సూపర్ అయితే సెట్ అయితే అవుతుందన్నమాట.
ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్లో మైనస్ పాయింట్లు చూసుకున్నట్లయితే ప్యాకింగ్ ఓపెన్ చేసినప్పుడు చిన్న వాసన అయితే రావచ్చు. ఆ వాసన కూడా 1-2 రోజులు అయితే తగ్గిపోతుంది. బ్రైట్ లైట్ ఉన్న ప్రదేశంలో క్వాలిటీ అయితే కొంచెం అయితే తగ్గుతుంది. అలానే గాలి ఎక్కువగా ఉన్నప్పుడు, అలానే అవుట్డోర్లో ఫిక్స్ చేయడానికి స్టాండ్ అయితే ఈ యొక్క స్క్రీన్కి అయితే అవసరమైతే అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ వచ్చేసి బడ్జెట్లో వస్తుంది కాబట్టి మరీ ఎక్కువగా అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయకూడదన్నమాట. ఈ ప్రొజెక్టర్ స్క్రీన్ను ఎక్కువగా హోమ్ థియేటర్కి అయితే వాడుకోవచ్చు. అలానే స్కూళ్ళు, కాలేజీలు, ప్రజెంటేషన్స్ కోసం, అలానే క్లాసెస్ కోసం, అలానే అవుట్డోర్ మూవీ నైట్స్ కోసం, అలానే ఫంక్షన్లో వీడియో డిస్ప్లే కోసం, అలానే గేమ్ రూమ్స్లో కూడా ఈ యొక్క ప్రొజెక్టర్ స్క్రీన్ అయితే మనమైతే ఈజీగా అయితే వాడుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ ప్రొజెక్టర్ స్క్రీన్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు Amazonలో అయితే ₹947 అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి ప్రొజెక్టర్ స్క్రీన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే ప్రైస్లో మనకు చాలా స్క్రీన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అవి స్క్రీన్స్లా అయితే ఉండవన్నమాట, బ్యానర్లో అయితే ఉంటాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. వీడియోను స్కిప్ అయితే చేయకుండా చివరి దాకా చూసినందుకు చాలా thank you very much friends.